హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి fluffy omelette. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈవినింగ్ టైం పిల్లలకి చక్కగా ఇలా fluffy omelette వేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు అండ్ మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. నిజమేనండి, అంత బాగుంటుందన్నమాట. ఈ సూపర్ fluffy ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఈ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఎగ్స్ని అయితే ఒక బౌల్లోకి చక్కగా ఈ విధంగా తీసుకోవాలి. ఒక కేక్ మిక్సర్ దాంతో ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోవాలండి. ఇలాంటి కేక్ మిక్సర్ లేదు అనుకుంటే కనుక స్పూన్ తోటైనా సరే ఇలా బాగా బీట్ చేసుకోవచ్చు. సో స్పూన్ తోటి చేసుకుంటే కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి నా దగ్గర ఇలా కేక్ మిక్సర్ ఉంది కాబట్టి సో ఫైవ్ సెవెన్ మినిట్స్ అయితే నేను చక్కగా బీట్ చేసేస్తున్నాను. టేస్ట్కి తగినంత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఇలా బాగా ఫ్లఫీ ఫ్లఫీగా తయారంత వరకు ఇలా బీట్ చేయాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఫ్లఫీ అంతా దీనిలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేస్తూ ఉండగానే చక్కగా ఉడికిపోతుందన్నమాట. కనీసం ఒక త్రీ మినిట్స్ అయినా ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత రెండో సైడ్కి ఒకేసారి టర్న్ చేయొద్దను. ఇలా టర్న్ చేసినట్లయితే దీనిలో ఉన్న ఫ్లఫీ అంతా పోతుంది. సో అలా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదంతా చక్కగా ఒక ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ఇలా చేసి ప్యాన్ని రెండో సైడ్కి ఇట్లా బోర్లించి ఈ ప్లేట్ని రెండో సైడ్కి ఇలా తిప్పినట్లయితే దీని లోపల ఫ్లఫీ ఏమీ పోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ fluffy omelette చాలా చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యినైతే దీని మీద అప్లై చేసేసుకోవాలి. రెండో సైడ్ని కూడా చక్కగా ఉడికించేసుకున్నట్లయితే fluffy omelette రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఈవినింగ్ టైం పిల్లలకి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడు దాకా ఫ్లఫీ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత స్మూత్గా చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో చూసారు కదా, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.